హాయ్ హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ సెవెన్. నువ్వు కూడా ఇంటికే కదా, మళ్ళీ ఆటో ఎందుకు, నీతో వస్తాను పద అనగానే కృష్ణ అతడి బైక్ తీసుకొచ్చి ఆనంది ముందు ఆపాడు. ఆనంది అతడి బైక్ ఎక్కి కృష్ణ భుజం పైన చేయి వేసి కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అరగంట తర్వాత చీకట్లు పడే టైంకి ఇల్లు చేరుకుంది ఆనంది. అప్పుడు కానీ వాళ్ళ అమ్మ గుర్తుకు రాలేదు. అయ్యో అమ్మ ఆకలికి ఎలా ఉందో ఏమో, మెడిసిన్స్ వేయాలి అని కృష్ణకు చెప్పకుండానే వాళ్ళ ఇంట్లోకి పరుగు తీయడంతో, దీనికి కాస్త స్క్రూ లూజ్నే, నిజంగా ఒక thanks కూడా నా మొహాన పడేయలేదు అని బైక్కి స్కాచ్ పట్టుకుంటూ కృష్ణ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆనంది వెళ్ళేసరికి రేవతి గారు కమలా గారి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పటికే ఆవిడకి వేయాల్సిన మెడిసిన్స్ వేశారు. అలాగే ఆవిడకి ఫుడ్ తినిపించినట్టు ఫుల్ ఫుడ్ బాల్స్ కూడా ఉండడంతో, బామ్మ మీరు ఇక్కడే ఉన్నారా అని అడిగింది ఆనంది. అవును తల్లి, కన్నయ్య నాకు ఫోన్ చేశాడు నీకు ఇలా ఆరోగ్యం బాగోలేదు అని. ఇప్పుడు ఎలా ఉంది తల్లి, అలా తినకుండా పరుగులు తీస్తే ఎలా తల్లి, అమ్మని చూసుకోవాల్సింది నువ్వే కదా, అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అమ్మ ఆరోగ్యం విషయంలో. కన్నయ్య ఆ సమయానికి అక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏదైనా జరగరానిది జరిగితే. ఇంకొకసారి ఇలా ఎప్పుడు చేయకు తల్లి, ఆరోగ్యం జరి జాగ్రత్త సరేనా. అమ్మకి వేయాల్సిన మెడిసిన్స్ వేశాను, ఫుడ్ తినిపించాను, నువ్వు ఫ్రెష్ అయ్యి ఇదిగో నేనే భోజనం వండి తీసుకొచ్చాను, కన్నయ్యకి భోజనం వండుతూ నీకు కూడా వండేశాను, ఇంత రాత్రి సమయంలో మళ్ళీ ఏం వండుకుంటావు నువ్వు అని. ఇప్పుడేం పని పెట్టుకోకు తల్లి, ఫ్రెష్ అయ్యి భోజనం చేసి రెస్ట్ తీసుకో సరేనా, నేను కన్నయ్యకి భోజనం పెడతాను తల్లి, మళ్ళీ ఆకలి అయితే అరుస్తాడు, జాగ్రత్త అమ్మ, వెళ్ళొస్తాను కమల అని రేవతి గారు వెళ్ళిపోయాక ఆనందికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఇన్నాళ్లకు వాళ్ళకు ఒక దగ్గర మనిషిలా అనిపించారు రేవతి గారు. ఆవిడకి మనసులోనే thank you చెప్పుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, హాయ్ అమ్మ, కాస్త జ్వరం వచ్చింది, ఇంకా ఏమీ లేదు, నువ్వు భయపడకు అని వాళ్ళ అమ్మ నుదుటిన ముద్దు పెట్టుకొని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఆనంది వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర కూర్చోవడంతో ఆవిడ కళ్ళతోనే రేవతి గారు తీసుకొచ్చిన ఫుడ్ వైపు చూపించారు. వాళ్ళ అమ్మ మాట కాదు అనలేక రెండు ముద్దలు నోట్లో పెట్టుకుంది. కానీ అసలు అది గొంతులోకి వెళ్ళను అని మారాం చేస్తూ ఉంటుంది. గొంతుకు అడ్డం పడుతూ ఉంటుంది ఫుడ్. అయినా బలవంతంగా ఒక్కో ముద్ద పెట్టుకొని నీళ్లు తాగి అలా నాలుగు ముద్దలు తినేసి చాలమ్మా ఇక అని హ్యాండ్ వాష్ చేసుకొని వాళ్ళ అమ్మను పడుకోబెట్టి మళ్ళీ ఇంటిపైకి వెళ్ళింది ఆనంది.
ఆమె మొబైల్లో టైం చూసింది. కరెక్ట్గా ఎనిమిది గంటలవుతుంది. ఎనిమిదిన్నరకి యశ్వంత్ పెళ్ళి అక్కడ. ఆమె అతడిని మర్చిపోయి ఉందామనుకుంది. కానీ ఆ రోజు ఆఫ్టర్నూన్ స్కూల్లో యశ్వంత్ కాల్ చేసి, ఒక్కసారి నీ గొంతు వినాలనుందే, పెళ్ళైపోతే కనీసం నీకు మొహం కూడా చూపించలేనేమో అన్న యశ్వంత్ మాటలు గుర్తొచ్చి ఆమె గుండె భారం అయిపోయింది. ఆమెకు తెలియకుండానే కళ్ళల్లో నుండి నీళ్లు కారిపోతున్నాయి. ఆ కన్నీళ్లను బలవంతంగా ఆపేసి, ఇక అయిపోయింది నీ లైఫ్లో యశ్వంత్ అనే చాప్టర్ క్లోజ్. అతడి పెళ్ళి ఆల్రెడీ జరుగుతూ ఉండుంటుంది అని టైం చూసేసరికి ఎనిమిది ఇరవై ఐదు నిమిషాలు. ఇంకో ఐదు నిమిషాల్లో అమ్మాయి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అతడి గురించి ఆలోచించొద్దు అని బలంగా అనుకుంటూ ఉంటుంది ఆనంది. అదొక పెద్ద function hall. Yashwant weds Manaswini అనే పేర్లు అందంగా ఉన్నాయి. కరెక్ట్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు యశ్వంత్ మనస్విని అప్పటికే పెళ్లిపీటలపై అన్ని కార్యక్రమాలు చేసేశారు. కరెక్ట్గా ముహూర్తం సమయానికి పంతులు గారు అమ్మాయి మెడలో తాళి కట్టు నాయనా అన్న మాటకి యశ్వంత్ లేచి నిలబడి అతని చేతుల్లోకి తాళి తీసుకొని గట్టిగా కళ్ళు మూసి తెరిచి మనస్విని మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెను అతడి భార్యగా చేసుకున్నాడు. ఆమెను అతడు భార్య కొడుకు ఆవిడ చెప్పిన సంబంధమే చేసుకొని ఆవిడ మాట విన్నందుకు ఇక్కడ శాంతి గారు పొంగిపోతూ ఉన్నారు. ఒంటి నిండా బంగారు నగలు దిగే నగలు దిగేసుకొని దర్జాగా కూర్చొని కొడుకు కోడలి మెడలో తాళి కట్టగానే చక్కగా అక్షింతలు వేసి మురిసిపోతున్నారు కొడుకు కోడల్ని చూసి. మనస్విని కూడా తన మెడలో తాళి పడగానే సంతోషంగా యశ్వంత్ కళ్ళల్లోకి చూసింది. యశ్వంత్ నవ్వి నవ్వనట్టుగా చిన్నగా నవ్వి ఆ తర్వాత తతంగాలు అన్నీ కూడా పూర్తి చేశాక మనస్వినిని వాళ్ళ అమ్మా నాన్నలు అప్పగింతలు చేశాక వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళారు. చాలా ఆడంబరంగా జరిగింది పెళ్ళి. కార్ని డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటే వెనక కూర్చున్నారు యశ్వంత్ మనస్విని. యశ్వంత్ కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలాడు. మనస్విని మాత్రం అప్పుడప్పుడు యశ్వంత్నే చూస్తూ ఉంది. ఎంత కాదు లేదు అనుకున్న యశ్వంత్ మొహంలో కాస్త బాధ తెలుస్తూనే ఉంది. అది అతడి మొహాన్ని పరిశీలించి చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. అతడి పక్కనే ఉన్న మనస్వినికి ఆ విషయం అర్థం కాదా? తనకి కూడా అర్థమై ఈ పెళ్ళి యశ్వంత్ గారికి ఇష్టం లేదా? ఆయన ఎందుకు సంతోషంగా లేరు అని తన మనసులో అనుకుంటుంది. కానీ ఇష్టం లేకపోతే నా మెడలో తాళి కట్టరు కదా అని రెండు మూడు రకాలుగా మనస్విని తన మనసులోనే అనుకొని అత్తగారిల్లు రావడంతోనే యశ్వంత్ చేయి పట్టుకొని అత్తవారింటి గుమ్మం ముందు గుమ్మం ముందు నిలబడింది.
కొత్త పెళ్లి జంటకి హారతి ఇచ్చాక మనస్విని చేత దీపం పెట్టించి యశ్వంత్ని రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి, అమ్మాయి గెస్ట్ రూమ్లో ఉంటుంది, ఉదయం ఇద్దరి చేత పూజ ఉంటుంది, కాస్త త్వరగా లే అని శాంతి గారు చెప్పారు. వాళ్ళ అమ్మ మాటకి కనీసం ఊ అనకుండా యశ్వంత్ రూమ్లోకి వెళ్ళి పెళ్లి కొడుకుగా ఉన్న అతడిని మిర్రర్లో చూసుకొని వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బాధగా ఏ ఆలోచనలను దరికి రానివ్వకుండా బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకున్నాడు. మనస్విని కూడా గెస్ట్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఉదయం నుండి పెళ్లి పనులతో అలసిపోవడంతో త్వరగానే పడుకుంది. మళ్ళీ ఉదయాన్నే ఇద్దరి చేత పూజ చేయిస్తారు అనడంతో, ఎందుకు మూడు రోజుల నుండి ఈరోజు ఈ టైంకి పైకి వచ్చి ఏడుస్తున్నావు? అంత బాధేం వచ్చింది నీకు ఇక్కడికి వచ్చి ఏడవడానికి అన్న కృష్ణ మాటలు వినిపించి ఆనంది త్వరగా తన కన్నీళ్లు తుడుచుకొని పక్క బిల్డింగ్ మీదకి తన చూపులు మరల్చింది. అక్కడ చాక్లెట్ తింటూ ఉన్న కృష్ణ ఆమెనే చూస్తూ కనిపించి, ఏడ్చే స్వేచ్ఛ కూడా లేదా నాకు అని అంది. స్వేచ్ఛ లేదని ఎవడు చెప్పాడు నీకు? ఎంత అంటే అంత ఏడ్చుకోగాని ఎందుకు ఏడుస్తున్నావని అడుగుతున్నా. ఏదైనా బాధ ఉందా? ఏదైనా చెప్పుకోలేని ప్రాబ్లమా? ఏదైనా ఉంటే చెప్పు, నాతో అయ్యే పని అయితే నీకు చేసి పెడదామని అడిగాను అన్నాడు కృష్ణ. నా బాధ ఎవరూ తీర్చలేనిదిలే అని ఆనంది కృష్ణతో మాట్లాడుతూనే అక్కడ కింద కూర్చోవడంతో కృష్ణ వాళ్ళ బిల్డింగ్ మీద నుండి ఆనంది వాళ్ళ బిల్డింగ్ మీదకి జంప్ చేసి వచ్చి ఆనంది ముందు కూర్చుంటాడు. కాళ్ళు విరుగుతాయి తెలుసా కింద పడితే అని అంది ఆనంది అతడు దూకడం చూసి. అంత లేదులే, మనం జంపింగ్లో చాలా సూపర్ ఫాస్ట్ అన్నమాట. స్కూల్లో కాలేజ్లో ఎన్నిసార్లు గోడలు దూకలేదు, ఇదో పెద్ద లెక్క నాకు అన్నాడు కృష్ణ చాక్లెట్ తింటూ ఆనంది ముందు పెట్టి తింటావా అని కళ్ళతోనే అడుగుతూ. అయినా కాస్త ఆనంది వాళ్ళ బిల్డింగ్ కృష్ణ వాళ్ళ బిల్డింగ్ దగ్గర దగ్గరగానే కాస్త అటాచ్గానే ఉన్నట్టుగా ఉంటాయి. దాంతో కృష్ణ ఇటువైపు రావడానికి కాస్త ఈజీ అయింది. కృష్ణ భోజనం చేశావా? మెడిసిన్ వేసుకున్నావా అని అడిగాడు కృష్ణ అతడి మోకాళ్ళ చుట్టూ చేయి వేసి ఆనందినే చూస్తూ. చేశాను అని చెప్పింది ఆనంది. మరి మెడిసిన్ వేసుకున్నావా అని అడిగాడు కృష్ణ. ఊహు, పడుకునే ముందు వేసుకుంటానులే అంది ఆనంది. ఇంకా ఉంది.